నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సంక్షోభంలో అవకాశాలని సృష్టించుకోవటమే నాయకత్వ లక్షణం. ప్రజా చైతన్యం ప్రజాస్వామ్యానికి శ్రీరామ రక్ష. కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు వెల్లడి. రేషన్ బియ్యం విషయంలో అసత్య ప్రచారం చేస్తున్న కూటమి ప్రభుత్వం, అధికారంలో వారు ఉండి నిందలు ఎవరి మీద వేస్తున్నారని వైఎస్ జగన్ ఆగ్రహం. శంషాబాద్ ఎయిర్పోర్టు అభివృద్ధి వెనుక చంద్రబాబు కృషి ఎంతో ఉంది. విమానాల నిర్వహణలో అత్యున్నత టెక్నాలజీ వినియోగిస్తున్నట్లు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రకటన. మీడియాకు క్షమాపణలు చెప్పిన మంచు మనోజ్, జర్నలిస్టుల కుటుంబాలకి ఎల్లప్పుడూ అండగా ఉంటానని హామీ. ఈస్ట్ ఇండియా కంపెనీ తరహాలో జగన్ దోపిడీ, రాష్ట్రంలో క్రైస్తవులకి అన్యాయం చేసిన గత ప్రభుత్వం, మాజీ మంత్రి డొక్కా వ్యాఖ్యలు. ప్రతి సంక్షోభంలో అవకాశాలు ఉంటాయని సీఎం చంద్రబాబు తెలిపారు. సచివాలయంలో నిర్వహించిన కలెక్టర్ల సదస్సులో ఆయన మాట్లాడారు. సంక్షోభంలో అవకాశాలు సృష్టించుకోవటమే నాయకత్వమని చెప్పారు. ప్రజా చైతన్యమే ప్రజాస్వామ్యానికి శ్రీరామరక్ష అని చెప్పారు. ప్రభుత్వ విధానాల చర్చకు కలెక్టర్ల సదస్సు ఉపయోగపడుతుందని అన్నారు. ప్రయత్నాలు చేసిన వెంటనే ఫలితాలు రావు, నిరంతరం ప్రయత్నిస్తూనే ఉండాలి, రిజల్ట్ వస్తుందని చెప్పారు. విశాఖలో గూగుల్ కంపెనీ ఏర్పాటుకు ఎంఓయూ కుదిరింది. మంత్రి లోకేష్ కృషి వల్లనే ఇది సాధ్యమైంది. 20 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేలా కృషి చేస్తున్నాం. దేశంలో ఎక్కువగా పింఛనిచ్చే రాష్ట్రం ఏపీనే. ఇతర రాష్ట్రాల్లో మనం ఇస్తున్న పింఛన్లో సగం కూడా ఇవ్వటం లేదు. 60% పైగా భూ సమస్యల ఫిర్యాదులు వస్తున్నాయి. రెవెన్యూ సదస్సుల్ని నామమాత్రంగా నిర్వహిస్తే కుదరదు. 90% సమస్యలు 5-6 శాఖల్లోనే ఉన్నాయి. వచ్చే 20 ఏళ్లలో 15% వృద్ధి రావాలని చంద్రబాబు తెలియజేశారు.
ఈరోజు వారు చెప్పినట్టు నేను ఇంత మునిపే చెప్పాను, every crisis is an opportunity అని. వచ్చిన 6 నెలల నుంచి ఎక్కడికక్కడ ఏ విధంగా పోవాలనో అటు డిప్యూటీ సీఎం కానీ, నేను కానీ, మంత్రులు కానీ అందరం వర్కౌట్ చేస్తున్నాం. ఇటీవల IT minister అమెరికాకి వెళ్ళడం, ఓసారి మనం ప్రయత్నాలు చేస్తే ఇమ్మీడియట్గా ఫలితాలు రావు. చాలామంది ఫలితం వస్తేనే నేను మాట్లాడతాను అనే పరిస్థితిలో ఉంటాం. అది విశ్వసనీయత కాదు. ఎప్పుడు కూడా విశ్వసనీయత రావాలంటే నెట్వర్కింగ్, ఫ్యూచర్ని విజువలైజ్ చేయడం, దాని ప్రకారం పనిచేస్తూ ఉంటే వస్తుంది. అందుకే మొన్నే IT minister గారు అమెరికాకు పోయినప్పుడు అందరినీ కలిసి అదే మాదిరిగా గూగుల్ క్యాంపస్ కూడా వెళ్ళి వాళ్ళు రిక్వెస్ట్ చేశారు.
దాని ఫలితం ఈరోజు గూగుల్ కంపెనీ విశాఖపట్నానికి రావడానికి మీకంటే ముందే ఒక ఎంఓయూ చేసి ఇక్కడికి వచ్చాం. దానికే లేట్ అయ్యింది. ఒక హాఫ్ అన్ అవర్లో మీటింగ్ అవుతుంది అనుకున్నాం, కానీ వాళ్ళని కూడా మనం ప్లీజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎవరైనా వచ్చినప్పుడు మీకు కూడా బ్యూరోక్రసీ కూడా ఇది ఒక లెసన్ అందరికీ, బ్యూరోక్రసీ కాకుండా మినిస్టర్స్ కూడా మనం కానీ ఒక పాజిటివ్ నెట్వర్కింగ్ కానీ పాజిటివ్గా కన్విన్స్ చేయగలిగితే ఆటోమేటిక్గా పాజిటివ్ యాక్షన్స్ వస్తాయి. మనం పోయి వచ్చారు, ఈరోజు వచ్చారు. ఈరోజు నేను ఎప్పుడు మాట్లాడుతున్నాను, ఒకప్పుడు IT మాట్లాడాను, ఆ తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మాట్లాడుతున్నాం, ఇప్పుడు డీప్ టెక్ గురించి మాట్లాడుతున్నాం. అంటే వేరియస్ మార్పులు చేర్పులు వస్తున్నాయి భవిష్యత్తులో. వారు ఈరోజు వచ్చినప్పుడు అగ్రిమెంట్ చేసుకునింది ఒక ఎంఓయూ చేశాం. We are looking at a big opportunity in AI. Signed an MOU with Google. This will help in huge development in Visakhapatnam. ఈరోజు వాళ్ళు వచ్చినప్పుడు అంటున్నారు, విశాఖపట్నం మేము మీరు ప్రపోజల్స్ చెప్పిన తర్వాత వెళ్ళాం, ఫస్ట్ హ్యాండ్ కొంచెం సర్వే చేసుకున్నాం.
రేషన్ బియ్యం విషయంలో కూటమి సర్కారు చేస్తున్న దుష్ప్రచారంపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ సీఎం వైఎస్ జగన్ మండిపడ్డారు. రేషన్ బియ్యంపై వారి కథనాలు, మాటలు చూస్తూ ఉంటే ఆశ్చర్యం కలుగుతుందని చెప్పారు. అసలు అధికారంలో ఎవరున్నారు అనే సందేహం వస్తుందని అన్నారు. రాష్ట్రంలో అధికారం మారి 7 నెలలైంది. మంత్రులు వాళ్లే, అధికారులు వాళ్ళ మనుషులే, చివరకు చెక్ పోస్టులు కూడా వాళ్ళు పెట్టినవే. కాకినాడ పోర్టులో కస్టమ్స్ వాళ్ళు, భద్రతా సిబ్బంది వాళ్లే ఉన్నారు. అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ వాళ్లే ఉన్నారు. మరి ఎవరి మీద నిందలు వేస్తారు, ఎవరి మీద దుష్ప్రచారం చేస్తారు అంటూ వైఎస్ జగన్ ప్రశ్నించారు.
డిసెంబర్లోకి వచ్చేసరికి ఇప్పుడు కొత్తగా మీరు అంతా మనం చూస్తూ ఉన్నాం రేషన్ బియ్యం అంటానండి. ఇప్పుడు కొత్తగా కనిపిస్తూ ఉందా రేషన్ బియ్యం అని చెప్పి ఇప్పుడు నాకు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది ఆ రేషన్ బియ్యం కథలు చెప్తా ఉన్నప్పుడు. ప్రభుత్వంలో ఎవరున్నారు అని, ప్రభుత్వంలో మనమున్నామా ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నారా అని నాకు అర్థం కాల. 7 నెలలు అయిపోయింది, దాదాపుగా 6 నెలలు, 6.5 నెలలు అయిపోయింది వాళ్ళ ప్రభుత్వం వచ్చి. 6.5 నెల 7 నెలలు అవుతా ఉంది వాళ్ళ ప్రభుత్వం వచ్చింది. ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళు, మంత్రులు వాళ్ళ వాళ్ళు, కలెక్టర్లు వాళ్ళ వాళ్ళు, జాయింట్ కలెక్టర్లు వాళ్ళ వాళ్ళు, పోలీసులు వాళ్ళ వాళ్ళు, ఎంఆర్ఓలు వాళ్ళ అధికారులే, చెక్ పోస్టులు వాళ్ళవి, అన్నీ వాళ్ళవే.
ఇవన్నీ దాటుకొని మళ్ళీ పోర్టుకు వచ్చింతే పోర్టులో కస్టమ్స్ అధికారులు, పోర్టులో సిఐఎస్ఎఫ్ పోలీసులు, ఇవన్నీ కూడా వీళ్ళు పొత్తులో ఉన్న కేంద్ర ప్రభుత్వం మనుషులు. మరి ఇవన్నీ దాటుకొని ఏదైనా మెటీరియల్ బోటులోకి పోగలుగుతుందా? ఆశ్చర్యం ఏమిటంటే ఈయన పోయిన బోటు పక్క బోటే, ఈయన పోయిన బోటు పక్క బోటే ఫైనాన్స్ మినిస్టర్, ప్రస్తుత ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ వాళ్ళ సొంత వియ్యంకుడిది, శ్రీనివాసరావు గారిని సొంత వియ్యంకుడిది పట్టాభి రైస్ ఎక్స్పోర్ట్స్, ఆయన ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు పక్కన, అదే పోర్టులోనే పక్కన. అడిగిపోడు దీంట్లోకి వచ్చి మాట్లాడతాడు. నాకు ఆశ్చర్యం అనిపించింది, అసలు ఏందిరా నాయన ఇది, ఎవరు ప్రభుత్వంలో ఉన్నాము, ఎవడు చేస్తూ ఉన్నాడు అని చెప్పి. వైఎస్ఆర్సీపీలో మన కార్యకర్తలు మనోళ్ళందరూ వ్యవస్థీకృత నేరాలంట. అసలు వ్యవస్థీకృత నేరాలు చేస్తూ ఉండేది ఎవరు? చేస్తూ ఉండేది వాళ్ళు, చేసింది వాళ్ళు, మన మీద ఏళ్ళెత్తి చూపిస్తూ ఉండరు. నిజంగా ఇవన్నీ చూసినప్పుడే అసలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ అని చెప్పి చూస్తే, రైస్ ఎక్స్పోర్ట్స్లో ఆంధ్ర రాష్ట్రం ధాన్యం ఎక్స్పోర్ట్, రైతు బియ్యం ఎక్స్పోర్ట్స్లో ఆంధ్ర రాష్ట్రం నెంబర్ 1గా ఇప్పుడు నుంచి కాదు, దశాబ్దాలుగా మనమే నెంబర్ 1. తెలంగాణ నుంచి బియ్యం మన దగ్గరికే వస్తుంది, ఆంధ్ర నుంచి రైతులు పండించిన బియ్యాన్ని ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారు. అదే తప్పేం కాదు, ఎప్పటి నుంచో దశాబ్దాలుగా జరుగుతూ ఉంది. ఆంధ్రాలో రైట్ ఎక్స్పోర్ట్స్ నెంబర్ 1. అందులో ఈ పయ్యావుల కేశవ్ వాళ్ళ వియంకుడు.
శంషాబాద్ ఎయిర్పోర్టు వెనుక సీఎం చంద్రబాబు కృషి ఉందని కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. అప్పట్లో 5,000 ఎకరాల భూసేకరణ అంటే సామాన్య విషయం కాదని చెప్పారు. శంషాబాద్ నోవోటెల్లో ఎయిర్పోర్టు ప్రిడిక్టివ్ ఆపరేషన్ సెంటర్ ప్రారంభోత్సవాల్లో ఆయన పాల్గొని మాట్లాడడం జరిగింది. గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్టుల కాన్సెప్ట్ వెనుక చంద్రబాబు ఉన్నారని చెప్పారు. దేశంలో IT విప్లవం వెనుక ఆయన కృషి ఉందని చెప్పారు. ఇప్పటికే దేశాభివృద్ధికి IT చోదక శక్తి అని చంద్రబాబు నమ్ముతారని వ్యాఖ్యానించారు. విమానాశ్రయాల నిర్వహణలో అత్యున్నత సాంకేతికతను వాడుతున్నట్లు వివరించారు. సరికొత్త సేవలు అందిస్తున్నట్లు చెప్పారు.
Hyderabad Airport specifically has taken, like the e-boarding system, passenger engagement through HOI mobile app, predictive analytics-based plan of the day, self-baggage drop facility, and IoT-based smart trolley systems, smart washrooms, and many more in the pipeline. And I see that Hyderabad Airport, which is connected to around 90 destinations across the country and international, has seen the highest passenger growth in the country from about 6.5 million passengers in 2010 to 25 million passengers in 2024, reflecting a growth of almost 4 times.
The flight movements have jumped from 220 per day to more than 550 flights per day during the same period, which is quite remarkable growth. When we look at the airports across the country, we are very proud with the achievements that the Hyderabad airport has specifically achieved. And in anticipation of the rapid growth in passenger traffic, the terminal capacity has also been increased to 34 million per annum recently, which is also very good for the passengers. And this APOC facility that we are starting today totally aligns with that vision that I have for the country, and especially when I took charge as the Minister for Civil Aviation, the word that I used specifically, how I'm going to deal with civil aviation was I want to create ease of flying. I want to make it more passenger-centric. And how do you do that is to bring in the available technology that is there today into the day-to-day operations for the airlines, for the airports and other technologies. The mission to onboard people from even the remotest corners of the country onto the aircraft, which he famously says, Hawaii chappal se Hawaii jahaj ka safar. This has become a reality today in this country. And today, air travel is no longer a luxury or only for the elite, but a common mode of transportation for millions of Indians. So my seeing of civil aviation is more like a civilian aviation. That is what I wanted to create in this country. And my vision for the next 5 years is we have to create 50
Media మిత్రులకు తన తండ్రి మోహన్ బాబు, అన్న విష్ణు తరపున క్షమాపణ చెబుతున్నట్లు నటుడు మంచు మనోజ్ తెలిపారు. ఇలాంటి రోజు వస్తుందని ఊహించలేదని చెప్పారు. జర్నలిస్టుల కుటుంబాలకి ఎప్పుడు తోడుంటానని చెప్పారు. హైదరాబాద్ లో మీడియాతో ఆయన మాట్లాడారు. నా కోసం వచ్చిన మీకు ఇలా జరగడం బాధగా అనిపిస్తుంది. మీడియాతో మాట్లాడే సమయంలో ఆయన భావోద్వేగానికి గురై కన్నీరు పెట్టుకున్నారు. నా కుటుంబ సభ్యులను ఏమీ అడగలేదు. ఇంట్లో వాళ్ళ ఆదాయం మీద ఆధారపడలేదు. సొంత కాళ్లపై పనిచేసుకుంటున్నాను. ఈ వివాదంలోకి నా భార్య 7 నెలల కుమార్తెను లాగుతున్నారు. నా భార్య వాళ్ళింట్లోనూ ఏమీ అడగలేదు. సొంతంగా వ్యాపారం చేసుకుంటూ సంపాదించుకుంటున్నాం. మా నాన్న దేవుడు, కానీ ఈ రోజు చూస్తున్నది మా నాన్నని కాదు. ఇవాళ పోలీసులు విచారణకి హాజరవుతాను. నేనెవరిపై దాడి చేశాను, సీసీ కెమెరాల దృశ్యాలు చూపించండి అని మనోజ్ వ్యాఖ్యానించారు.
ఊహించలేదండి. నిజంగా మీడియా మిత్రులకి, ముఖ్యంగా ఇద్దరు అన్నలకి నా క్షమాపణలు. మా నాన్న తరపున, మా అన్న తరపున నేను సారీ అడుగుతున్నాను. నేను మీ తమ్ముడు అనుకోండి, మీ వాడిని అనుకోండి, మీకు నీ తోడుంటాను. మీకు ఏదున్నా నాకు ఫోన్ చేసేదానికి నేను ఎప్పుడు ఒక్క కాల్ దూరంలోనే ఉంటాను. I always be there to support you and your family, and I'm sorry. నా కోసం సపోర్ట్ చేసేదానికి వచ్చి మీకు ఇలా జరగడం నాకు చాలా బాధగా ఉంది. నా భార్య పేరు లాగుతున్నారు, 7 నెలల కూతురు పేరు లాగుతున్నారు.
నేనేం అడగలేదు, సొంత కాలు మీద పనిచేస్తున్నాను. మా ఆవిడ కూడా వాళ్ళ ఇంటి వైపు ఏ డబ్బు తీసుకురాలేదు, వాళ్ళ ఇంట్లోనూ డబ్బు అడగలేదు, నేను అడగలేదు, ఆస్తి అడగలేదు. మా ఆవిడ 7 నెలలు గర్భవతిగా ఉన్నప్పుడు తనకి 7 నెలలు తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నా వ్యక్తిగత జీవితం తప్ప అది కూడా నేనేం తప్పు చేయలేదండి. నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, ఆ అమ్మాయి కోసం పోరాడాను. దాంట్లో తప్పేంటంటే నాకు అర్థం కావట్లేదు. అండ్ ఈరోజు వచ్చి 10 మందికి నిలబడినప్పుడు నేను చెడ్డోడిని అయిపోయాను. ఎక్కడ సెంటిమెంట్ పెట్టమంటే పెట్టాను, రమ్మంటే వచ్చాను, పొమ్మంటే పోయాను, ఎన్ని సినిమాలు చేయమంటే అన్ని సినిమాలు చేశాను, అన్న కంపెనీల్లో పనిచేశాను, సాంగులు చేశాను, వాళ్ళకి రికార్డింగ్లు చేశాను, ఫైట్ డైరెక్షన్లు చేశాను, ఎంతో గొడ్డులా కష్టపడాను, మనసు పూర్తిగా సంతోషంగా చేశాను. నాకు ఒక్క రూపాయి అడిగింది లేదు, ఆశించలేదు. నేను దానికోసం నాకు కావాలి నేను పనిచేసిన దానికి కూడా నేను అడగట్లేదు. ఒకటే అడుగుతున్నాను, మీకు నిజం తెలియాలి. అందుకోసమే ఏంట్రా వీడన్నీ బయట పెడుతున్నాడు అనుకోవచ్చు, కానీ ఈరోజు నాకు భార్య పిల్లలు ఉన్నారండి. ఈ రోజు నేను నిలబడకపోతే రేపు నా కొడుకు పెద్దోడైన తర్వాత, కూతురు పెద్ద నేను పెద్ద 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 అయిన తర్వాత వాళ్ళకి నేను సమాధానం చెప్పుకోలేను. నేను దొంగతనం చేసి వేరే వాళ్ళ కడుపులు కొట్టి నా పిల్లల మొహం నేను చూడలేను, ఆ కూడు నా పిల్లలకి పెట్టలేను. మా నాన్న నన్ను అలా పెంచలేదు, మా అమ్మ నన్ను అలా పెంచలేదు.
ఈస్ట్ ఇండియా కంపెనీ తరహాలో జగన్ కంపెనీ రాష్ట్రంలో దోపిడీకి పాల్పడిందని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ ఆరోపించారు. గడిచిన 5 ఏళ్లలో క్రైస్తవులకి, పేద వర్గాలకి ఎలాంటి మేలు జరగలేదని అన్నారు. ఈ మేరకు గుంటూరులో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. క్రైస్తవులు, క్రైస్తవ సంస్థలు అంటే సేవకు నిదర్శనమని ఈ సందర్భంగా తెలియజేశారు. వైసీపీ ప్రభుత్వంలో గుంటూరులోని క్రిస్టియన్ భవన్, అంబేద్కర్ భవన్, జాషువా భవన్ కి ఎలాంటి నిధులు ఇవ్వలేదని తెలిపారు. క్రైస్తవులకి ఎవరు మేలు చేస్తారో వారికి అండగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. క్రైస్తవులు, ఎస్సీలు పునర్నిర్మాణం దిశగా అడుగులు వేయాలని సూచించారు. ఈస్ట్ ఇండియా కంపెనీ తరహాలో జగన్ పెట్టిన ఈట్ ఇండియా కంపెనీని వెంటనే మూసివేయాలని డిమాండ్ చేశారు.
అంటే ఈ మైక్ ఇవన్నీ అర్థం వస్తాయి సార్. ఇది పక్కన ఉన్నట్టుండేది, అది అయిపోయిందా?
లైట్ వేసావండి.
అన్న దగ్గర జరగండి, మీరు దగ్గర జరగండి.
క్రైస్తవ సోదరులకి క్రిస్మస్ శుభాకాంక్షలు. గుంటూరు జిల్లా ప్రజానీకానికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రైస్తవ సోదరులు ఒక విషయాన్ని గమనించాలి. క్రైస్తవత్వం అంటే మదర్ తెరిసా లాగా 10 మందికి సేవ చేసి, పేదవాళ్ళకి సేవ చేసి తరించడం. అలా కాకుండా క్రైస్తవం పేరుతో దోపిడీ చేసి ఈస్ట్ ఇండియా కంపెనీ కూడా క్రైస్తవం పేరు చెప్పుకుంటుంది. అంటే రాబర్ట్ క్లైవ్, వారెన్ హేస్టింగ్స్ ఇలాంటి వాళ్ళు కూడా ఇండియాలో దోచుకొని వెళ్ళి వాళ్ళు కూడా క్రైస్తవ గురించి చెప్తారు. ఆ క్రైస్తవం వద్దు, మీరు మదర్ తెరీసా క్రైస్తవాన్ని ఆర్థర్ కాటన్ లాగా దొరలాగా గోదావరి బ్యారేజ్ కట్టిన క్రైస్తవాన్ని ఫాలో కావాలని చెప్పి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుల పేరు చెప్పి నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా ఎస్సీలు అని చెప్పి ఆయన బాగుపడ్డాడు. కానీ క్రైస్తవుని సమాజం నుంచి దూరం చేశాడు. దాని నుంచి బయటపడాలని చెప్పి క్రైస్తవ సమాజాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి లాగా అది అడ్డం పెట్టుకుని ఆ పేదరికాన్ని అడ్డం పెట్టుకుని మరి తాడేపల్లిలో ప్యాలెస్, ఇడుపులపాయలో ప్యాలెస్, హైదరాబాద్లో ప్యాలెస్, బెంగళూరులో ప్యాలెస్, అది ఎట్లా పేదరికానికి నిదర్శనం అవుతుంది?
ఈ నెల 13వ తేదీన గుంటూరులో పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర అభినందన సభ జరగనుంది. అభిమానుల ఆధ్వర్యంలో ఆత్మీయ సన్మానం ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమానికి సంబంధించిన వివరాలను టీడీపీ నేతలు దాసరి రాజా మాస్టర్, సుకువాసి శ్రీనివాసరావు మీడియాకు వెల్లడించారు. 30 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో ధూళిపాల నరేంద్ర మచ్చలేని నేతగా పేరు తెచ్చుకున్నారని పేర్కొన్నారు. రాజకీయాలలో ధూళిపాల సహచరులు ముఖ్యమంత్రి, మంత్రులుగా మరెన్నో ఉన్నత పదవులు పొందిన నేటికి పార్టీ నియమాలకు కట్టుబడి ఉన్ని సామాన్య ప్రజాసేవకుడిగా నడుస్తున్నారని ఈ సందర్భంగా తెలిపారు. గుంటూరులో జరిగే అభినందన సభలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని సూచించారు.
వచ్చారు. పొన్నూరు నియోజకవర్గ శాసనసభ్యులు, సంగం డైరీ చైర్మన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విభజనకు ముందు విభజన తర్వాత కానివ్వండి 7 పర్యాయాలు శాసనసభకు పోటీ చేసి ఒక్క పర్యాయం చాలా స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయి, అంటే 6 సార్లు అసెంబ్లీకి రిప్రజెంట్ చేసినటువంటి ధూళిపాల నరేంద్ర కుమార్ గారు రాజకీయ జీవితాన్ని ప్రారంభించి 30 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భంలో ఆయన మిత్రులు, ఆయన అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి స్వచ్ఛందంగా గుంటూరు నగరంలో శుభం కళ్యాణ మండపం ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేయబోతున్నటువంటి ధూళిపాల వీరయ్య చౌదరి గారి ప్రాంగణంలో ఈ నెల 13వ తేదీన అంటే శుక్రవారం సాయంత్రం 4 గంటల నుండి ఆయనకి అభినందన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అంశాన్ని మీడియా ద్వారా జిల్లా ప్రజానీకానికి, యావత్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు తెలియజేసే దానిలో భాగంగా ఈ రోజున ఈ సన్నాహక కమిటీకి సంబంధించినటువంటి అంశంగా మీడియా ముందుకు తీసుకొస్తున్నటువంటి అంశం. మరి మీ అందరికీ కూడా తెలుసు, రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన నాటి నుంచి నేటి వరకు అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి ధూళిపాల నరేంద్ర కుమార్ గారు 6 సార్లు శాసనసభకు ప్రాతినిధ్యం వహించడం అంటే అది చిన్న విషయం కాదనేది మీకు కూడా తెలుసు. మరి ముఖ్యంగా 2019 నుంచి 2024 వరకు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గపు పరిపాలన.
రాజకీయాల్లో ఒక విలక్షణమైనటువంటి వ్యక్తి, ఫైర్ బ్రాండ్ అని రాష్ట్రమంతా చెప్పుకునేటటువంటి నాయకుడు, ఎటువంటి రాజకీయాల్లో తనదైనమైనటువంటి విలక్షణమైనటువంటి శైలిలో ఈ రోజున ఈ 30 సంవత్సరాల ఆయన రాజకీయ జీవితంలో అనేక రకమైనటువంటి ఒత్తిడులు, అనేకమైనటువంటి రాజకీయ ఒత్తిళ్లు వచ్చినప్పటికీ కూడా ఆయన ఎక్కడా కూడా లొంగకుండా ఈ రోజున ప్రజా క్షేమమే ధ్యేయంగా కార్యకర్తలు ఎవరైతే తనను నమ్ముకున్నారో అటువంటి కార్యకర్తల సంక్షేమం కోసం, వారికి అండగా నిలవటం కోసం ఈ రోజున పార్టీకి ఆయన కట్టుబడి పనిచేస్తున్నటువంటి వ్యక్తి గుంటూరు జిల్లాలో శ్రీ ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు అని చెప్పవచ్చు. ఆయన రైతు పక్షపాతి, కార్యకర్తల పక్షపాతి. ఎవరైనా సరే ఆయన నియోజకవర్గంతో సంబంధం లేకుండా ఈ జిల్లాలో నాకు ఈ ఇబ్బంది ఉంది అని ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఖచ్చితంగా ఆ విషయాన్ని గురించి మాట్లాడి ఆ కార్యకర్తకు సహాయం చేసేటటువంటి ఏకైక వ్యక్తి జిల్లాలో ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు. అటువంటి వ్యక్తి ఈ రోజున 30 సంవత్సరాల తన రాజకీయ
అరండల్పేట 13వ లైన్లో spacebuy.com eyewear solution ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవి మీడియాతో మాట్లాడారు. అన్ని రకాలైన కళ్లజోళ్లు ఇక్కడ లభిస్తాయని తెలిపారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని సూచించారు. షాపు నిర్వాహకులు రాజేష్, హరికిరణ్ మాట్లాడుతూ ప్రారంభోత్సవం సందర్భంగా కళ్లకి ఉచిత వైద్య పరీక్షలు చేసి 1500 రూపాయల వరకు 30% వరకు డిస్కౌంట్ తో కళ్లజోళ్లు అందచేయడం జరుగుతుందని చెప్పారు. కూపన్ ద్వారా buy one get one combo offers available ఉన్నాయని తెలిపారు.
జాతవేదో కామశ్వం పురుషం జగతు అబిభ్రదగ్న ఆగహి శ్రియా మా పరిపాకయా దీపం ప్రజ్వాల్య.
అన్న వదిలేసి. చూడు.
<laughs>
అండి. ముందుగా రాజేష్ గారికి, హరికిరణ్ గారికి శుభాకాంక్షలు. specsbuy.com అనే ఒక ఆప్టికల్ షాప్ ని ఈ రోజు అరండల్పేటలో 13th line లో ఓపెన్ చేసుకోవడం జరిగింది. చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ తో ఈ రోజు అందరికీ అందుబాటులో ఈ యొక్క గ్లాసెస్ ని తీసుకొని రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ తో వాళ్ళు ఈ యొక్క ఆప్టికల్స్ ని అందజేస్తూ ఉన్నామని చెప్తూ ఉన్నారు. బాగా ఎంతో 10 ఇయర్స్ నుంచి సుదీర్ఘమైన అనుభవం ఈ రంగంలో వారికి ఉండడము, అందరికీ కూడా అందుబాటు ధరల్లో ఈ యొక్క థింగ్స్ ని వాళ్ళు తీసుకురావడం అనేది నిజంగా అభినందనీయము. అండ్ మోర్ ఓవర్ ప్రత్యేకించి వీరు హోమ్ డెలివరీ ఇవ్వడం అనేది చాలా ఆసక్తికరమైన విషయము. ఎందుకంటే రాలేని వాళ్ళు, పెద్దలు వీళ్ళందరూ కూడా వచ్చి స్పెట్స్ కోసం అనేసి వాళ్ళు ట్రావెల్ చేయలేరు. అలాంటి పరిస్థితుల్లో మీరే ఒక 150 పైగా డిజైన్స్ ని వారి దగ్గరికి తీసుకెళ్లి వారికి ఫిట్టింగ్ అయ్యే విధంగా మెజర్మెంట్స్ తీసుకొని ఇంటి వద్దకే సర్వీస్ ఇవ్వడం అనేది చాలా మంచి విషయము. ఎక్కడా కూడా ఇంతవరకు ఆప్టికల్స్ రంగంలో వినలేదు. And it is very nice. So I wish very good luck to them. మంచి బ్రాంచెస్ ఇంకా ఇలాంటివి పెట్టుకొని ప్రజలకు ఎప్పుడు అందుబాటులో మంచి సర్వీసెస్ తో ముందుకు వెళ్ళాలి అని చెప్పి మరొకసారి మరి కోరుకుంటూ ధన్యవాదాలు.
specsbuy.com అనేది ఆప్టికల్ షాప్ ఒకటి అరండల్పేట 13/1 లైన్ లో ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మాది ఆల్ టైప్ ఆఫ్ బ్రాండ్స్ ఉన్నాయి మన దగ్గర. దీనికి ఓపెనింగ్ ఆఫర్ ప్రకారం 30% డిస్కౌంట్ ఉంది, 1500 అబోవ్, అండ్ 500 ఆఫర్ ఉంది, అది కూడా 1500 అబోవ్ ఎవరు పర్చేజ్ చేసినా కానీ తక్కువ ఉంటుంది. మా దగ్గర ఆల్ టైప్ ఆఫ్ బ్రాండ్స్ ఉంటాయి అండ్ ఆల్సో ఫ్రీ సర్వీస్ ఉంటుంది, హోమ్ ట్రైల్ ఉంటుంది. ఎవరన్నా పెద్దవాళ్ళు షాప్ దాకా రాలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక మేమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫేసెస్ సరిపోని మోడల్స్ కానీ వాళ్ళకి సెట్ అయ్యే లెన్స్ కానీ వాళ్ళకి అడ్వైస్ చేసి వాళ్ళకి ఖచ్చితంగా ఏవైతే పారామీటర్స్ ఉంటాయో ఆ పారామీటర్స్ ప్రకారం ఫిట్ చేసి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది అనమాట. ఎవరైనా పెద్దవాళ్ళు రాలేని వాళ్ళు హ్యాండిక్యాప్ ఎవరైనా ఉన్నా కానీ మేమే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సరిపోను స్పెట్స్ ఇవ్వటం జరుగుతుంది. And also free home delivery కూడా ఉంది. ఎవరైనా వేరే స్టేట్స్ లో ఉన్నా కానీ వేరే డిస్ట్రిక్ట్స్ లో ఉన్నా కానీ ఎవరైనా ఎంప్లాయీస్ ఉన్నా కానీ జాబ్ హోల్డర్స్ ఉన్నా ఎవరికైనా సరే వాళ్ళకి హోమ్ డెలివరీ ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. అండ్ అదేవిధంగా మా దగ్గర అన్ని టైప్ ఆఫ్ బ్రాండ్స్ కానీ స్కాట్ కానీ రేబాన్ కానీ నైకీ అండ్ ఆల్సో అన్ని టైప్ ఆఫ్ బ్రాండ్స్ లెన్స్ కానీ ఫ్రేమ్స్ కానీ అన్ని టైప్ ఆఫ్ బ్రాండ్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
జైస్, నికాన్, హోయా బ్రాండ్స్ అన్ని ఉంటాయి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
సంక్షోభంలో అవకాశాలని సృష్టించుకోవటమే నాయకత్వ లక్షణం. ప్రజా చైతన్యం ప్రజాస్వామ్యానికి శ్రీరామ రక్ష. కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు వెల్లడి. రేషన్ బియ్యం విషయంలో అసత్య ప్రచారం చేస్తున్న కూటమి ప్రభుత్వం అధికారంలో వారు ఉండి నిందలు ఎవరి మీద వేస్తున్నారని వైఎస్ జగన్ ఆగ్రహం. శంషాబాద్ ఎయిర్పోర్టు అభివృద్ధి వెనుక చంద్రబాబు కృషి ఎంతో ఉంది. విమానాల నిర్వహణలో అత్యున్నత టెక్నాలజీ వినియోగిస్తున్నట్లు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రకటన. మీడియాకు క్షమాపణలు చెప్పిన మంచు మనోజ్, జర్నలిస్టుల కుటుంబాలకి ఎల్లప్పుడూ అండగా ఉంటానని హామీ. ఈస్ట్ ఇండియా కంపెనీ తరహాలో జగన్ దోపిడీ, రాష్ట్రంలో క్రైస్తవులకి అన్యాయం చేసిన గత ప్రభుత్వం, మాజీ మంత్రి డొక్కా వ్యాఖ్యలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.